తెలంగాణ ప్రజలకు ఇరవై ఇరవై నాలుగవ నూతన సంవత్సరం సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఇరవై ఇరవై నాలుగో సంవత్సరము మన దేశానికి చాలా ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి సంవత్సరము. ఈ సమ ఈ యొక్క సంవత్సరంలో దేశానికి సంబంధించినటువంటి సాధారణ ఎన్నికలు పార్లమెంటుకు జరగనున్నాయి. ఎన్నికల్లో మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారీ మెజార్టీతో మరోసారి హ్యాట్రిక్ సంపాదిస్తూ మరి నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించి మరి భారీ మెజార్టీతో గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది. దేశంలో అన్ని రకాలుగా అన్ని రంగాలలో కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గత తొమ్మిదిన్నర సంవత్సరాల్లో దేశం ఎంతో అభివృద్ధి జరుగుతూ ఉంది. ప్రజల యొక్క ఆత్మ గౌరవాన్ని, మన దేశం యొక్క ప్రతిష్టను పెంచే విధంగా పేద ప్రజల సంక్షేమం కోసం అనేక పథకాలు చేపడుతూ ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ముందుకెళ్తున్న విషయం మనకందరికీ తెలుసు. అంతేకాకుండా ఈ సంవత్సరంలో మరొకమైనటువంటి కీలకమైనటువంటి అంశము, ఐదు వందల సంవత్సరాలుగా మనందరం అనేక పోరాటాలు చేస్తాం, వేలాది మంది చనిపోయి మరి ఈ యొక్క రామ జన్మభూమి స్థానంలో రామాయణం నిర్మాణం జరగాలని ఈ దేశంలో ఉన్నటువంటి, ప్రపంచంలో ఉన్నటువంటి కోట్లాది మంది హిందువులు ఆకాంక్షించిన విషయం మనకు తెలుసు. అందుకే ఈరోజు మనము సంతోషంగా ఈ యొక్క ఇరవై ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండవ తేదీన ayodhyaలో రామ మందిరం ప్రారంభం కాబోతుంది. ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా జనవరి ఇరవై రెండు కోసం ఎదురు చూస్తా ఉన్నారు. జనవరి ఇరవై రెండున ayodhyaలో రామ మందిర నిర్మాణం పూర్తయిపోయి అక్కడ ఆ రోజు ప్రాణ ప్రతిష్ఠ ఉంది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలి. ప్రతి ఇంట్లో కూడా, ప్రతి హిందూ ఇంట్లో కూడా జనవరి ఇరవై రెండు ఒక పండుగ వాతావరణంలో, ఒక ఆధ్యాత్మికమైనటువంటి భక్తిపూర్వకమైనటువంటి వాతావరణంలో ఆ యొక్క ayodhyaలో రామ జన్మభూమి దేవాలయ ప్రారంభోత్సవ కార్యక్రమంలో మరి ఏదైతే జరుగుతూ ఉందో, పూజ జరుగుతూ ఉందో ప్రతి ఇంట్లో, ప్రతి దేవాలయంలో కూడా తిలకించాలి. ఈ దేశంలో ఉన్నటువంటి లక్షలాది దేవాలయాలలో ఆ రోజు వర్చువల్గా ayodhyaలో జరిగేటువంటి శ్రీరాముని యొక్క విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని కోట్లాది మంది ప్రజలు వీక్షించనున్నారు. ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా ఈ యొక్క ప్రాణ ప్రతిష్ఠ జరగనున్నది. కాబట్టి ప్రతి హిందూ ఇంట్లో ఈ యొక్క ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని తిలకించండి. దేవాలయం వద్ద జరిగేటువంటి కార్యక్రమంలో స్వయంగా కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో పాల్గొనండి. ఇరవై రెండు సాయంత్రం ప్రతి ఇంట్లో ఐదు దీపాలు, రామజ్యోతులు వెలిగించండి. ప్రతి ఇల్లును లైట్లతో అలంకరించండి. యావత్తు దేశమంతా కూడా రంగురంగుల లైట్లతో వెలిగే విధంగా భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా, మరి ప్రతి దేవాలయంలో కూడా ఈ యొక్క ప్రాణ ప్రతిష్ఠ పూర్తి అయిపోయిన తర్వాత మహా హారతి కార్యక్రమం ఉంటుంది. ఈ మహా హారతిలో కూడా బస్తీ బస్తీలో ఉన్నటువంటి ప్రతి కుటుంబ సభ్యులందరూ కూడా పాల్గొని అక్కడ ప్రసాదం స్వీకరించి శ్రీరాముని కృపకు ప్రాప్తులు కావాల్సిందిగా కోరుతా ఉన్నాను.
జై.